Hi guys, hello and welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాను కదా ఒక వీడియోతో. సో ప్లీజ్ ఇప్పుడు మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తారో నేను దాన్ని బట్టి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అండ్ ఏంటని చూస్తున్నారా, ఉగాది పచ్చడి అండి. ఈరోజు ఉగాది స్పెషల్ కాబట్టి అండ్ అందరూ ఉగాది పచ్చడి చేసుకుంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేసుకుంటారు. మేమైతే ఇలాగే చేసుకుంటాం అనమాట. అది మీతో షేర్ చేసుకుందామని తీసుకొస్తాను మీ ముందుకి. ఏం లేదండి, ముందైతే ఒక ఇత్తడి గిన్నె తీసుకున్నా, దాన్ని నీట్గా వాష్ చేసుకొని బొట్లు అది పెట్టేసుకున్నా. మంచి వైబ్ ఉంటుంది కదా అలా బొట్లు రాసి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే. సో అందుకని అలా ప్రిపేర్ చేశాను బౌల్ని. అండ్ దాంట్లో చింతపండు గుజ్జు, మామిడికాయ ముక్కలు, అలాగే కొబ్బరి ముక్కలు, ఒక అరటిపండు, కొంచెం ఉప్పు, కారం అండ్ అలాగే పుట్నాల పప్పు మిక్స్ చేసి మిక్సీ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ పప్పు పప్పుగా కాకుండా మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీ చేసుకొని వేసుకున్నాను. అండ్ తర్వాత ఖర్జూరం కూడా మిక్సీ చేసేసుకున్న, పిక్క తీసేసి దాన్ని కూడా మిక్స్ చేస్తాం మేము. అండ్ గ్రేప్స్ కూడా వేస్తాం, బనానా కూడా వేస్తాం మేము. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందన్నమాట. అండ్ ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దానికి తగ్గ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ లాస్ట్లో వేసుకోవాలి ఎప్పుడైనా సరే వేప పువ్వు. ఫస్ట్లో వేసుకున్నామంటే ఆ చేదంతా వచ్చేస్తుంది అనమాట, బాగా చేదైపోతుంది. సో అందుకని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు వేప పువ్వు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవడమే. మీ ఇంట్లో ఈరోజు స్పెషల్స్ అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో స్పెషల్స్ అఫ్కోర్స్ ఉగాది పచ్చడి, అలాగే మామిడికాయ పులిహార, పరమాన్నం, మజ్ వడ, ఉల్లివడ, మసాలా వడ అండ్ కాబోలు శనగలు అనమాట. ఇవి మా ఇంట్లో స్పెషల్స్. అలాగే మీ ఇంట్లో స్పెషల్స్ కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈసారి మేము చాలా సింపుల్గా మా ఉగాదిని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి అసలు. అండ్ మా దేవుడి మాల అయితే నేను సింపుల్గా ఇలా డెకరేట్ చేసేసుకున్నాను with all type of flowers. అంటే ఏమున్నాయండి, కనకాంబరాలు, మల్లెపూలు, జాజులు, చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే మందార పువ్వులు అనమాట. బంతి పూల దండ కూడా వేసాను మా దేవుడి మూలకి. And this is how I celebrate Ugadi at my house. And చెరుకులు నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి.